ఒకవేళ రష్యా ఈ యుద్ధంలో గెలిచి క్రిమియా వరకు ఉన్న భూసంధిని మాత్రమే కాకుండా మొత్తం ఉక్రెయిన్ తన కంట్రోల్లోకి తీసుకుంటే, అది నాటోకి వచ్చిన మొదటి అతిపెద్ద ఫెయిల్యూర్గా గుర్తించబడుతుంది. ఇలా చేస్తే రష్యా యూరోపియన్ సమతల ప్రాంతంలో విస్తృత నియంత్రణ పొందే క్రమంలో తాను పేర్కొనే NATO ముప్పు నుంచి మరింత బలమైన రక్షణ స్థితి ఏర్పరచుకోగలదు. అదనంగా రష్యా బ్లాక్ సీలో సగానికి పైగా నియంత్రణ పొందుతుంది. రష్యా గెలిస్తే దాని నెక్స్ట్ టార్గెట్ ఖచ్చితంగా మోల్డోవా అయ్యే అవకాశం ఉంది. ట్రాన్స్నిస్ట్రియా విడుదల చేయాలనే పేరుతో రష్యా మోల్డోవాను ఆక్రమించబోయే అవకాశం ఉంది. మోల్డోవాకి రష్యాతో యుద్ధం చేసే స్టాండర్డ్స్ లేవు. ఉక్రెయిన్, మోల్డోవా, Kaliningrad, Belarus ఇవన్నీ తన కంట్రోల్లో ఉంటే రష్యా బాలిస్టిక్ దేశాలపై ఒత్తిడి పెంచుతుంది. సువాల్కి గ్యాప్ని మూసేస్తూ ఫిన్లాండ్ మరియు స్వీడన్ ద్వారా మాత్రమే నాటోకి బాలిస్టిక్ దేశాలకు సహాయం చేయగల అవకాశం మిగులుతుంది. దీంతో రష్యా వాటిపై విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. ఫైనల్గా యూరోప్ మళ్ళీ 1989 సోవియట్ యూనియన్ సరిహద్దుల వంటి స్థితికే చేరే ప్రమాదం ఉంటుంది. ఈ వార్లో మన మిత్రదేశం రష్యాకి సపోర్ట్గా సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి.